నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to the top news of the day. ఎవరు అడ్డొస్తారో చూస్తా అంటున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా మూసీ నదిని తప్పకుండా ప్రక్షాళన చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. గత ఏడాది గోదావరి ఫేజ్ 2, 3 పనులు ప్రారంభిద్దామనుకున్న కొందరు అడ్డుకున్నారని, గోదావరి ఫేజ్ 2, 3 ద్వారా 20 టీఎంసీల నీటిని తీసుకొస్తామని తెలిపారు. 2014 నుంచి బీఆర్ఎస్ ఒక్క చుక్క నీటిని కూడా నగరానికి తీసుకురావాలనే ఆలోచన చేయలేదని మండిపడ్డారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కట్టి 2 లక్షల ఎకర్లకు నీళ్లిస్తామన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా తప్పుబట్టారు. అసెంబ్లీలో మజ్లిస్ నేత అక్బరుద్దీన్ ఓవైసీ లేవనెత్తిన ప్రశ్నలను ప్రశంసిస్తూ ప్రభుత్వం మాటలు చర్యలు పొసగడం లేదని విమర్శించారు. కాంగ్రెస్ నేతలు ఎకరకు కూడా నీరు అందించలేదని చెప్తుండగా ప్రభుత్వ పుస్తకంలోనే 20 లక్షల ఎకర్లకు నీరు అందించామని రాసి ఉన్న విషయాన్ని కేటీఆర్ గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసి బలాన్ని చేపట్టేందుకు సెప్టెంబర్ 10న అనంతపూర్లో సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ వేదికపై ఇప్పటివరకు చేసిన సంక్షేమం, అభివృద్ధి పనులు వివరించడంతో పాటు భవిష్యత్తు కార్యక్రమాలను కూడా ప్రకటించనున్నారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలు పాల్గొని కూటమి ఏకత్వాన్ని ప్రదర్శించనున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరవ్వాలని ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సూచించారు. పార్టీతో సంబంధం లేకుండా అందరూ ఎమ్మెల్యేలుగా మాదిరిగానే మాట్లాడేందుకు సమయం ఇస్తామన్నారు. రాష్ట్రంలోని సమస్యలతో పాటు తమ తమ నియోజకవర్గంలోని ప్రజలకు సంబంధించిన సమస్యలను కూడా చర్చించేందుకు సమయం ఇస్తామన్నారు. ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వానికి సహకరించాలన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఓడిపోతే కేంద్ర ప్రభుత్వం ఏమీ కూలిపోదు. కాకపోతే ప్రభుత్వం ప్రజల విశ్వాసం కోల్పోయే ప్రమాదం ఉంటుంది. విపక్షాలకు అది అస్త్రంలా మారవచ్చు. ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన వారు రాజ్యసభ చైర్మన్ గారు వ్యవహరిస్తారు. ప్రతిపక్షాలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తే పెద్దల సభలో బిల్లులను ఆమోదించడం మొదలు పాలనపరమైన నిర్ణయాలను అమలు చేయడం అధికార కూటమికి కష్టంగా మారవచ్చు. సాఫ్ట్వేర్ ఎదుగుదలపై భారీ టారిఫ్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై మరో బాంబు పేల్చబోతున్నారు. రష్యాను లొంగదీసుకునేందుకు పరోక్షంగా ఇండియాపై మరిన్ని టారిఫ్లు విధించేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే 50% టారిఫ్ను విధించిన సంగతి తెలిసిందే. త్వరలో సాఫ్ట్వేర్ ఎదుగుదలపై కూడా టారిఫ్ విధిస్తారనే ప్రచారం కొనసాగుతుంది.
కోయంబత్తూరులో పర్యటించిన నారా లోకేష్ పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు అనుకూల వాతావరణం ఉందని, సింగిల్ విండో అనుమతులతో పాటు నిర్మాణం పూర్తయ్యే వరకు బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్స్ హబ్గా అభివృద్ధి చెందుతుందని, జాతీయ అంతర్జాతీయ సంస్థలు ఇప్పటికే పెట్టుబడులకు ముందుకు వస్తున్నాయని తెలిపారు. కవిత ఎపిసోడ్ కేసీఆర్ స్క్రిప్టా? బీఆర్ఎస్ రాజకీయ పరిణామాల్లో ఇప్పుడు అందరికీ ఒకటే సందేహం వినిపిస్తుంది. ఇప్పుడు జరుగుతుందంతా కేసీఆర్ స్క్రిప్ట్ కావచ్చనేది ఆ సందేహం. కవితతో కావాలనే కేసీఆర్ నాటకం ఆడిస్తున్నారని, దానికి చాలా కారణాలు ఉన్నాయని అంటున్నారు. హరీష్ రావు ఇమేజ్ ను దెబ్బతీసి పార్టీ నుంచి బయటకు పంపించడం దగ్గర నుండి బీజేపీలో పార్టీ విలీనం వరకు చాలా వ్యూహాలు కేసీఆర్ కు ఉన్నాయని, అందుకే కవితను బయటకు పంపేసి కొత్త రాజకీయం చేస్తున్నారని అనుమానిస్తున్నారు. గుంటూరు జిల్లాలో ఇన్స్టాగ్రామ్ లో మొదలైన ప్రేమ పెళ్లి తర్వాత మోసానికి దారితీసింది. నంబూరు గ్రామానికి చెందిన దీపిక రెడ్డిపాలెం గ్రామానికి చెందిన పొల్లం సాయి వెంకటేష్ రెడ్డితో పరిచయమైంది. తర్వాత 5 నెలల పాటు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. గర్భవతి అయిన తర్వాత అసభ్యకరంగా మాట్లాడి వదిలించుకోవాలని చూశాడని ఆమె ఆరోపించింది. ప్రస్తుతం 9 నెలల గర్భంతో బాధితురాలు గుంటూరు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసింది.